అల్లుడుగా
రాధమ్మా
నువ్వు పాడు పాడు.
పాట పాడు రాదమ్మా.
నన్ను కూడా ఏం కాదు, ఐదుగురు
ఆ, రా రాదమ్మా రా.
వెళ్ళు వెళ్ళు.
అవ్వాలి లెక్కకి.
దీప పాడిద్దులే.
ఆ, పాడు చెల్లి. ఇదేంటి మధ్యలో దీనికి?
ఐదుగురు అయ్యారు.
ఐదుగురు ఉండాలి.
పాడే.
ఐదుగురు అయ్యాకే అదే నీకు పెద్ద మనిషి. ఎవరు పాడు ఆంటీ పాడే.
ఏంటి?
పాడవే కదా.
నిన్ను కూడా సాగదీయాలండి, పాడు.
అడగకుండానే పాడేయాలి కానీ అడుగు కానీ ఇటు తిప్పానే.
పలుకే బంగారమాయనా కోదండ పాణి, పలుకే బంగారమాయనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకావేమి కలలోని నామస్మరణ మరువా చక్కని తండ్రి, పలుకే బంగారమాయనా కోదండ పాణి, పలుకే బంగారమాయనా. ఇరువుగా ఇసుకలోన పొరలీన ఉడత భక్తికి కరుణించి బ్రోచితివాని నెర నిన్నే నమ్మితి తండ్రి, పలుకే బంగారమాయనా కోదండ పాణి, పలుకే బంగారమాయనా. సర్వకామద శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. జగముల చిరునగవుల పరిపాలించే జనని, నిరతము మము కనికరముగ కాపాడవే జనని. మనసే నీ వశమై స్మరణే జీవితమై మాయని వరమీయవే జగదంబిక మంగళదాయని శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. మా ఇంటికి రాజరాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు రావాలమ్మ మా ఊరికి.
చేయబెట్టి బుజ్జి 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 వెళ్ళిపోతున్నారు చూడమ్మా. కుక్క కుక్క చూసి ఎక్కడ కదులుతున్నాడు?
రాజరాజేశ్వరి అమ్మ పరమేశ్వరి, నువ్వు స్నానమాడ కృష్ణ నది తీరమున్నది, నువ్వు కట్టుకోను కంచి పట్టు చీరలున్నవి, ఆ పైన మందార పువ్వులున్నవి, నీ పూజ కోసమే వేచి ఉన్నవి.
అమ్మా ఇదిగో ఇదిగో
రావమ్మ రావమ్మ మా ఇంటికి రాజరాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
చాలు, ఆయాసం వస్తుంది. ఇందా ఇందమ్మా, ఇదిగో ఇందా ఇందమ్మా. మా ఇక్కడే ఉన్నానమ్మా, ఇక్కడే ఉన్నా.
ఇక్కడే ఉంది మా అమ్మ, ఇక్కడే.
ఉండరా చిన్ని, ఒకసారి ముందు చూడు చూడు.
నేను స్వీట్ షాప్ మా అమ్మకి చెప్పి రావాలి, ఒక అడుగు పోయి.
అక్షంతలయ్యమ్మా, అక్షంతలయ్యి అమ్మ, అక్షంతలు.
ఏంది?
నీకే
ఎందుకు చీరేనమ్మా.
వేరే పళ్ళు ఇటు అయ్యే పడతాయండి.
అవునా? నిన్న కూడానా బాగానే జరిగింది.
గట్టి పట్టు.
బాగాలేదా?
ఏంటి
ఓకే, మీ ఇద్దరు చేస్తే ఇంకెట్లా కూడా.
అండి, ఇప్పుడు వెళ్తాను.
సరే, ఇదిగో రాదమ్మా, నీదే.
నాదే.
పడేస్తున్నారు, కింద పడేస్తున్నారు.
అమ్మాయిని కూడా లేపండి. లేపండి, లేకలేదు.
మా అమ్మ అయ్యా ఎట్లా కూడా గుర్తుంది అయ్యా వాడు మీ అమ్మాయి.
పళ్ళు తీసుకోవాలా?
నీకు ఐస్ క్రీమ్ కొనిస్తానే, కాసేపు నవ్వు
కొనియాలి, వెళ్దాం రా.
పాపం బాగానే కూర్చుండే
కెమెరా.
తాంబూలం అందుకో.
కొనియాలి.
మీ స్వీట్లే.
ముగ్గురు ఐదు వరకే చాలు.
ఐదుగురికి ఇద్దాము, ఎవరున్నారు?
ఐదుగురు తెలీదు నాకు.
కొంచెం వారేస్తాను, సగం పడేస్తారు.
అదా అమ్మ కుట్టిద్దిలే.
డాన్స్ సాయంత్రం వేసాడు రాధ ముక్కే వేస్తుంది.
ఇదిగోండి, ఇద్దరు.
ఓకే, ఆ బుడదాని.
నువ్వులే వెళ్ళే వెళ్ళే ఏడు లేకట్టు నువ్వు. సాయి ఎన్నింటికి వస్తున్నాడా?
సాయంత్రం.
ఆ కవర్ నాకేనా కాచాయని?
కాచేయండి, ఇది పట్టుకో. వెళ్ళేటప్పుడు పట్టుకెళ్దు.
పెట్టుకో.
కవర్లు తెస్తా ఇంకా రెండు.
వారికి ఇచ్చాను, నేను ఇంట్లో తెచ్చుకుంటాను. అక్షంతలు అక్షంతలు.
మర్చిపోయింది. ఫోటో దిగాను చాలు.
ఏమనండి, నేను వస్తాలే ఈలో. నాలుగు భోజనాలు కట్టి నేను వస్తానా ఈలో.
నేను తెస్తాను.
తీసారా వాటర్ ఇవ్వాలా?
ఏ ఎందుకు ఇవాళ రేపు కూడా తెస్తా.
చిన్నగా నాకు చిన్నగా.
రేపు కూడా తెస్తా.
తీయడం అంటే తీసారా తీయలేదని.
ఆ? తీసే తీసే.
ధనుష్ పక్కకు రా. రవీనా దా.
మా దగ్గర వీర సైన్యమే ఉంది.
వేయండి.
నలుగు పెడుతున్నావుగా.
ఇప్పుడు వెళ్ళేటప్పుడు గౌన్ కూడా ఒళ్ళో పెట్టండి.
అవి చేయించినప్పుడు అవి ఏంటంటే కెమికల్ పైన లైట్
ఏది?
పసుపు గౌనా?
తీసుకురా.
దాని మీద
పసుపు గౌన్ కూడా పెడితే జాకెట్ ముక్క ఇదిగో ఆ బుడదాన్ని ఆ జా హల్దీ కది పెళ్ళికి వేరే ఉంది.
ఏడ తెచ్చుకుంటారు పిల్లలు?
దాని పనే బాగుంది.
తల పైకి ఎత్తామా, ఫోటోలో పడాలిగా.
నవ్వమ్మా.
ఆగండి ఆగండి, నేను
తాత తెస్తాడు ఐస్ క్రీమ్.
ఆ, రా. అంటే కూర్చోవచ్చు కదా.
కాత్యాయని ఇది చూడు, వెయ్యండి మీరు.
రిపీటా? ఒక్కదాన్నే ఉంటే ఎన్ని మాట్లాడిపోతారు.
కాత్యాయని ఇది చూడు. ఏ కాత్యాయని.
పెద్ద మామ వాళ్ళ ఇంటికి పిలుస్తున్నారు కదా.
అక్షంతలు వేయమ్మా.
ఆంటీ మీరే.
జడది.
అక్కో కాత్యాయని.
ఎవరు పిలిస్తే వాళ్ళు లెక్క చూడాలి.
కళ్ళజోడు తీయండి.
వీడేంటి న్యాయంగా చూస్తున్నాడు?
ఫోటో దిగండి. రేకులు పడుకుని తెద్దాం. ఆగుతుందా?
అదంటే చూడు.
ఓ ఆంటీ పడట్లేదా?
ఆంటీకి కూడా పెట్టు. ఇదే చిన్న ముక్క పెట్టు. అదే పెట్టు. ఆడ పెట్టవే ఎరక్కుండా.
మాకు బెటరా?
నాకు పెట్టరా?
పెళ్లి కూతురు పెళ్లి కూతురు చెల్లికి కూడా పెట్టాలి.
పెళ్లి కూతురు చెల్లికి కూడా అంట.
ఆ, మీరు
ఆనంద్ ఏయ్.
డిమాండ్ చేసినప్పుడు ఇక్కడ చేయాలి.
వచ్చిందా?
పని చేస్తుంది.
స్నానం చేస్తా. తినువా? కొంచెం తినమ్మా.
పని చేస్తుంది కావాలా?
తిను, ఏం కదా.
వాడికి.
ఏమన్నా ఇవ్వు తిను. వాళ్ళు తినరు అసలు చిత్తూరు. వాళ్ళ అమ్మకి ఇద్దాంలే ప్యాకెట్ రైస్. తల ఒక స్వీట్ ఇయ్యమ్మ మ్యాగీ. నాగమణి ఇవ్వు. సాయంత్రం వెళ్ళిపోయారా?
త్రివేణి అక్కేది?
రేపా? తాంబూలాలు పెట్టువే? ఆ?
పని చేస్తుంది.
తాంబూలాలు పెట్టు. తాంబూలాలు అంది అందరు తల ఒకటి.
అదే ఇయ్యండి.
ఆ?
ఆమె ఇయ్యండి.
రెడీ అయ్యాక ఇచ్చేదా?
దాంతో చేస్తాను ఇప్పితే మంచిదే.
ఇప్పిద్దాం.
అన్నీ మొదలు పెట్టింది తినే.
అన్న పెట్టమని ఆ పాట.
మామూలుగా తిరగాలి. ఈ పాట పాడాక కొంచెం భయం వేస్తుంది.
ఏం పాట పాడాలి?
చూద్దామా?
ఆ స్టెప్ అట్లా కాదు, ఇట్లా.
ఫుల్ తిరగాలి
అక్క, తిరుగుతూనే ఉండు. రెండు మూడు
ఎటు నుంచి ఎటు?
రైట్
మీకు ఎటు మీకు ఎటు కంఫర్ట్ ఉంటుంది.
ఇట్లా ఇట్లా తిరుగు.
ఆ,
యా, అట్లా ఒక టూ రౌండ్స్ తిరిగి ఇట్లా పెట్టుకుంది.
రెండు సార్లు తిరగాల?
అట్ట.
హెయిర్ ఫ్లిప్ అయ్యేలాగా అలా తిరుగు.
అంటే స్పీడ్.
స్పీడ్గా తిరగాలి అది చున్నీ పట్టుకుని తిరిగాను కదా.
అక్క, యా. కొంచెం ఫ్లెక్స్ చెయ్యు హెయిర్ ని. వద్దు.
ఒకసారి.
ఓకే ఓకే ఏ,
స్టాండింగ్ పొజిషన్ ట్రై చేయండి.
వద్దు వద్దు, ట్రై చేద్దాం.
సరే, టూ షార్ట్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఏదో ట్రై చేయండి. రెడీ?
అన్నయ్య.
చెప్పు నీదే. Ready, three two one go.
అంత పైకి.
ఫాస్ట్ తిరగాలి.
మంచిగా నవ్వు, పూలు లేవు ఇంకా. నవ్వాలి.
రెడీ? One minute.
అక్క, బావగారు వీడియో కాల్ కూడా ఉంది.
Okay, ready ready, three two one go.
అందుకే మనం సంభాషణ కుదరట్లే వాళ్ళకి ఇద్దరికి. ఎట్లా
ఫోటో తీయాలా? అక్కడ దిగుతారు కదా.
అన్ని నాలుగే ఉండాలి.
మమ్మీ మమ్మీ దాంట్లో కలయోడు.
కొద్దిగా అంటే జరిగి ఫోటో తీద్దాం. ఫోటో అంటున్నారుగా. ఉమ్, అందరు.
రాంబాబు నువ్వు వెనక్కి
ఆ, రాంబాబు నువ్వు వెనక్కి జరుగు.
అది అది ఇలా అనుకుంటాడు. ఆ, అలా అనుకోండి.
ఎరా నవీను, ఎవరు నవీను?
బాబాయ్.
చూపిరా వాళ్ళకి.
మా కొంగు ఉండదు కండి.
కాదు, ఎక్స్పర్ట్లుగా మీరు.
అదే అందుకని చెప్తాను, చెప్తాను అర్థం.
పెట్టు పెట్టుకుని
ఆగండి.
ఓకే.
పర్లేదు, నీకు రూట్
అది అన్నప్పుడు అది పెట్టుకొని నడుచుకుంటాం.
సరే, ఒకసారి చెప్పేది నువ్వు
అక్క పెట్టుకోండి అక్క.
రిహార్సల్ చేస్తాను.
ఓకే ఓకే, స్పెట్స్ తీయకు.
అది ఆపొద్దు, ఆపొద్దు.
రెడీ పొజిషన్ ఉండి ఒకసారి. మీరు కొంచెం ఫ్రంట్ జరగరా? మీరు కొంచెం సైడ్ జరగరా? Okay ready, okay ready ready three two one go.
వచ్చిందా?